హాయ్, హలో, నమ నమస్తే అండి, అస్సలం అలైకుం. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ స్వీట్ మీరు ట్రై చేసి చూడండి. Macroniya పాయసం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పాస్తా, ఒక కప్పు చె ఉడికించిన శనగపప్పు, ఒక కప్పు పాలు, తగినంత నెయ్యి, లొంగ పట్ట ఇలాచి. ముందుగా స్టవ్ వెలిగించి వేడి అయినాక లొంగ పట్ట ఇలాచి వేసినాక వేయించినాక జీడిపప్పు పది వేయించినాక గ్లాస్ నీళ్లు పోసినాక పాస్తా వేసేయాలి. అది ఉడికినాక ఐదు ఒక ఐదు నిమిషాలు వేడి ఉడికినాక మెత్తగా అయినాక ఆ తర్వాత పాలు గ్లాస్ పాలు వేసేయాలి. ఆ తర్వాత బాగా ఉడికినాక బెల్లం కూడా వేసేయాలి. ఉడికినాక కొద్దిగా మెత్తగా పడతాయి ఇంకా బాగా. శనగపప్పు ఉడికించిన శనగపప్పు వేసి బాగా కొద్దిగా కలిపినాక Macroniya పాస్తా స్వీట్ రెడీ. మీరు కూడా ట్రై చేసి చూడండి.